హాయ్, హలో, నమస్తే. Welcome to my channel kadapaammai Guntur abbai. మా పెద్దమ్మ చూపిస్తున్నారు, చిన్న పాపని చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అదే అండి, ఈరోజు మా బుడ్డిదాని బర్త్డే అనమాట. అదే మా చిట్టి చెల్లి పుట్టినరోజు. అందుకు మా పెద్దమ్మ వాళ్ళు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినారు. మేము హైదరాబాద్లో ఉన్నాం కదా, వెళ్ళలేకపోయాము. చూడండి, మా పెద్దమ్మతో ఆడుకుంటుంది. అది ఏది మాట్లాడితే అది మాట్లాడుతుందంట. మా పెద్దమ్మ ట్రై చేస్తుంది మాట్లాడించడానికి.
హలో, బాగున్నావా?
అది కూడా మీరు విందురు దీంట్లో. మా పెద్దమ్మ ఏం మాట్లాడిందో. వెంటనే ఏడ్చేస్తుంది, ఉండదు సరిగ్గా. ఆడిపిస్తుంది. చూడు చూడు చూడు, మా తమ్ముడు తీస్తున్నాడు వీడియో. వెనకాల చూడు, అన్న చూడు, అన్న చూడు అంటే చూస్తూ ఉంది. ఏది చేతిలో పడితే అన్నని అది దెబ్బ దెబ్బ కొడుతుంది చూడండి. ఈరోజు పుట్టినరోజు అనమాట. సాయంకాలం అదే సెలబ్రేషన్ చేస్తున్నారంట నిదానంగా. అది కూడా పెడతాను వీడియో, చూసేసేయండి. అందరు విష్ చేయండి. మా చిట్టి చెల్లి బర్త్డే అనమాట ఈరోజు. ఆశీస్సులు ఇవ్వండి. Like, share, subscribe. Bye.